నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nela thalli కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. ఆధునికత సంతరించుకుంటున్న క్రమంలో ఒక్కోరు ఒక్కో పద్ధతిని అనుసరిస్తారు. కానీ లక్ష్యం మాత్రం సాగు చేయడమే. అలాంటి ఒక పద్ధతే పాలీహౌస్లో సాగు చేయడం. పెద్ద ఇనుప చూపులతో భారీ ఎత్తున నిర్మించే పాలీహౌస్లు నిర్మాణ వ్యయం కూడా ఎక్కువే అవుతోంది. కానీ ఇప్పుడున్న సాంకేతికతకు తోడు కాస్త సృజన్ని జోడించి వినూత్న పద్ధతిలో వెదురు బొంగులతో అందుబాటు ఖర్చులోనే మనకు సరిపడా పాలీహౌస్లను నిర్మించి ప్రకృతి విధానంలో సాగు చేయవచ్చని నిరూపిస్తున్నారు హైదరాబాద్కు చెందిన వెంకటేశ్వరరావు. ఈ సరికొత్త వెదురు పాలీహౌస్ల సాగు విధానంపై nela thalli ప్రత్యేక కథనం. హైదరాబాద్కు చెందిన వెంకటేశ్వరరావు వృత్తిరీత్యా ఫార్మసిస్ట్ అయినా కూడా వ్యవసాయంపై మక్కువ ఎక్కువ. అంతేకాకుండా అనారోగ్యానికి గురైన ఆయన రసాయనిక ఆహారానికి స్వస్తి చెప్పి తానే స్వయంగా సేంద్రియ పద్ధతిలో సాగు చేయాలని నిర్ణయించుకున్నారు. మొదట్లో వ్యవసాయంలో కొన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించిన ఆయన అదే క్రమంలో సరికొత్తగా పాలీహౌస్ను సాంకేతికత జోడించి వెదురు బొంగులతో నిర్మించి పూర్తి సేంద్రియ పద్ధతిలో కూరగాయలు, పండ్ల సాగు చేస్తున్నారు. మరి ఈ వెదురు పాలీహౌస్ నిర్మాణం ప్రత్యేకత ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
రసాయన పదార్థాలు లేకుండా, పెస్టిసైడ్స్ లేకుండా ప్రకృతి పరంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతి అనుభవించాలని ఒక ఆలోచనతో నేను ఈ స్థలం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మెల్లగా నేను నా కోసమే, మా ఇంటి కోసమే కాకుండా ఇది 10 ఎకరాల స్థలం, ఇందులో ఒక 2 ఎకరాలు వరి పండించుకుందాం, మనకి మన సన్నిహితులకి కావాల్సిన వరి ఇచ్చుకోవచ్చు అని వరి వేశానండి. చాలా చక్కగా వచ్చింది, ఎంతో బాగా అన్నమాట. ఆ రుచి తెలిసి మిగతా వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తీసుకునేవారు వాళ్ళు. ఇది ఒక కమర్షియల్ పద్ధతి కాకుండా మామూలుగా మనం తింటూ 10 మందికి మనం ఇద్దాము, మన ఖర్చుల వరకు తీసుకుందాం అనే ఉద్దేశం సదుద్దేశంతో చేశాము. చాలా సక్సెస్ అయింది. అలాగే మెల్లగా 10 ఎకరాలు ఉంది కాబట్టి పెంచుకుంటూ ఒక మామిడి తోట వేస్తాను 2.5 ఎకరాల్లో. ఇది కూడా ప్రకృతి పద్ధతిలోనే పండిస్తానండి. మేము ఎటువంటి రసాయనాలు వాడటం అలాంటివి జరగదు. అద్భుతమైన మామిడి పళ్ళు వస్తాయి మాకు. తర్వాత దీన్ని మెల్లగా లాంగ్ టర్మ్ ఇన్కమ్ ఉండాలి అని చెప్పి ఒక 3 ఎకరాల్లో మలబార్ నీమ్ వేయడం జరిగింది. అది లాంగ్ టర్మ్ అంటే మన ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే ఇమ్మీడియట్గా వచ్చేది ఒకటి, మధ్యస్థంగా వచ్చేది ఒకటి, దీర్ఘకాలికంగా వచ్చే రాబడులు, ఇన్కమ్ అనేది చూసుకుంటేనే వ్యవసాయం అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇది ఆలోచించి మలబార్ నీమ్ వేసాను. అది 10 ఏళ్ళకి కానీ మనం కోయలేము. ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత కొన్ని అవగాహన లేక ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నాకు వేస్ట్ అయింది మలబార్ నీమ్లో. మామూలుగా వేస్తే చాలు అని జనాలు చెప్పేవారు, నీళ్ళు అక్కర్లే మందులు అక్కర్లేదని. నేను అలానే వదిలేశాను, కానీ పొరపాటు జరిగింది. అనుకున్నంతగా గ్రోత్ కానీ గర్త్ కానీ రాలేదు. దానివల్ల ఒక 2 సంవత్సరాల తర్వాత నేను డ్రిప్ పెట్టి అప్పుడు మొదలు పెడితే మంచి గ్రోత్ కనిపించిందండి. వాటికి కూడా నేను ఇలానే సేంద్రియ పద్ధతుల్లోనే అప్పుడప్పుడు వదిలేవాడిని. ఈ ఎకరాకి 465 మొక్కలు పెట్టడం వల్ల 9x9 space వచ్చింది నాకు మలబార్ నీమ్.
ఈ మధ్యలో స్పేస్ ఏమైనా వాడుకోవచ్చు కదా, 9 అడుగులు ఉంది, ఇటు 9 అడుగులు ఉంది అన్న ఆలోచనతోటి నేను ఈ మధ్య అందరికీ ఆరోగ్యం పైన అవగాహన పెరగడం, జామకాయలు అనేది చాలా మంచి డిమాండ్ ఏర్పడింది. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, ఎటువంటి వాళ్ళైనా తినొచ్చు, ఆరోగ్యం ఎక్కువ, సి విటమిన్ ఎక్కువ అని దానివల్ల బాగా తింటూ వచ్చారు. దానిలో కొత్తగా వచ్చిన వెరైటీ తైవాన్ జామ అని విని దాన్ని కూడా స్టడీ చేసి బాగుంది, ఇది చాలా రోజులు నిలవ ఉంటుంది, దానిలో ఎక్కువ వైటమిన్స్ ఉంటాయి అండ్ కొబ్బరి కరకరలాడుతుంటుంది, నాలుగు కారణాల వల్ల అది వేయటం జరిగింది. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నేను 3-3 అడుగుల డిస్టెన్స్కి ఒక చెట్టు పెట్టానండి. ఎకరంలో 1000 వేశాను నేను. వేసేటప్పుడు చాలామంది భయపెట్టారు యాజ్ యూజువల్గా, లేదు లేదు మీరు అలా వేయాలి, ఎంత దూరం ఉండాలి అంత దూరం ఉండాలని. ఒకటే ఒక కాన్సెప్ట్ మైండ్లో ఉన్నది ఏంటంటే, మనం వీటికి కావాల్సినంత ఆహారాన్ని కనుక రూట్ జోన్లో ఇవ్వగలిగితే distance is not a problem, ఎంత దగ్గరైనా పెట్టుకోవచ్చు. కాకపోతే గాలి సూర్యరశ్మికి కాంపిటీషన్ లేనంత దూరం మెయింటైన్ చేసుకుంటే చాలు. సో ఆ రకంగా పెట్టి ఇది కూడా నేను ప్రకృతి సహితంగానే మంచి without any chemicals and fertilizers చేస్తూ వచ్చాను. అవి కూడా చాలా బాగా వచ్చాయి. దీనిలో ఎంకరేజ్ అయిన తర్వాత ఒకసారి మాకు కొంచెం పురుగు అనేది బాగా అటాక్ అయింది. ఎందుకైంది ఏంటి అంటే వాతావరణ పరిస్థితుల్ని ఓపెన్గా ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. చాలా వరకు ఒక పంట అంతా నష్టపోయాను నేను. అదే ఆలోచన నాకు రేకెత్తించింది, ఇలా కాదు మనం దీన్ని Protected Cultivation అంటాం, రక్షిత సేద్య విధానం, పాలీ హౌస్ కానీ షేడ్ నెట్ హౌస్ కానీ వాడాలి. షేడ్ నెట్ హౌస్ అనేది టెంపరీ ఫినామినా, అంటే వర్షాకాలంలో మనకి పెద్దగా పనిచేయదు, అది ఎండాకాలం కొంచెం హెల్ప్ చేస్తుంది, మళ్ళీ ఖర్చు కూడా ఎక్కువే. అలా కాదు పాలీ హౌస్ వేయించుకుందాము అనుకొని పాలీ హౌస్ వైపు మొగ్గాం. మొగ్గి కొందరు ఎవరైతే పాలీ హౌజుల్లో చేస్తున్నారో ఆల్రెడీ సేద్యం అవలంబిస్తున్నారు, మిగతా చేస్తున్నారో వాళ్ళని కలవడం జరిగింది. అసలు తెలుసుకుందాం ఏంటి దీనిలో ఉన్న కష్ట నష్టాలు ఏంటి, మాలాగా వీడియోలో చూపిస్తే అంతా గ్రీన్గానే ఉంటుందా కాదా, మనం పర్సనల్గా తెలుసుకుంటే మంచిదని చెప్పి కలిసినప్పుడు సుమారు 80% పాలీ హౌజులు బాధతో ఉన్నారు వేయించుకున్న వాళ్ళు. నాకు అర్థం కాని విషయం అదే, ఎంతో బాగుంటుంది అని ఎంతో ఉత్సాహంతో ముందరికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ 80 మంది వద్దండి, ఇందులో రాదు, రోగాలు ఉంటాయి, రొప్పులు ఉంటాయి, కష్టం చేయటం అని. 10-15% బాగుందండి వేసుకోవచ్చు అన్నారు. అప్పుడు మాకు అంతర్మదనం బయలుదేరింది, ఏంటిది పాలీ హౌస్ అంత ఖర్చు పెట్టాలా, పాలీ హౌస్ వ్యవసాయం అంటే కోటీశ్వరులదే ఇది, మామూలు రైతులు మధ్యతరగతి వాళ్ళు అసలు ముట్టుకోలేరు అనేది ఒక అపోహ, అపోహ కాదు నిజం కూడా అది. అంత ఖర్చు ఉంటుంది, సుమారు 40 లక్షలు ఎకరం దాకా తీసుకుంటారు, వేస్తారు. అందులో 80% నెగిటివిటీ ఏంటి అనేది మాకు ఒక బాధ కలిగింది. అప్పుడు మేము ఆలోచన చేసాం, లేదు ఇందులో లోటుపాట్లు ఏందో పట్టుకోవాలి అని ఆలోచించి అప్పుడు అరుప్రతన్ ఘోష్ అని ఒక ఆయన ఉన్నారు, Bamboo టెక్నాలజిస్టు, హార్టికల్చర్లో మంచి స్పెషలిస్ట్ ఆయన. ఆయన బెంగాల్లో ఉంటారు. మంచి అవార్డ్స్ వచ్చాయి ఆయనకి, ఎంతో మంచి మంచి పనులు చేశారు, కొన్ని పేటెంట్స్ ఉన్నాయి ఆయనకి. ఆయనతో మాకు పరిచయం ఏర్పడటం వల్ల ఆయనతో కలిసి మేము కొన్ని రోజులు కూర్చొని మాట్లాడి ఒక అవగాహన అనేది పెంపొందించుకున్నప్పుడు ఆయన చెప్పారు, ఈ డిజైన్ అనేది పాలీహౌస్ డిజైన్ పరంగానే చాలా తప్పులు ఉన్నాయి, మెటీరియల్ వాడటం కూడా తప్పు ఉంది, ఇవన్నీ వేరే దేశంలో వాళ్ళు వాళ్ళ కోసం వేసుకున్నారు, ఆ డిజైన్ తీసుకొచ్చి మన దగ్గర పెడితే మన దేశానికి వేరే అవసరం డిజైన్.
కాన్సెప్ట్ అంటే ముఖ్యమైన పద్ధతి ఓకే, Protected Cultivation అనే విధానం, కానీ ఆ డిజైన్ వేరే ఉండాలి, మెటీరియల్ వేరే ఉండాలి, ఈ రెండు కాకుండా మనం చేయలేమని ఆయన నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అప్పుడు కూర్చొని రకరకాల డిజైన్లు వేసి అంతా చేసి, మెటీరియల్ కూడా మనం లోకల్గా దొరికేది వాడాలి, పర్యావరణ హితంగా ఉండాలి మనం వాడేది, ఎన్విరాన్మెంటల్ బెనిఫిట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఆయనతో కలిసి మాట్లాడి ఒక డిజైన్ అంటూ డెవలప్ చేసామండి మేము. అప్పుడే ఆయన చెప్పింది, మేము అనుకున్నది బ్యాంబూస్ వాడదాము, మన దేశంలో విపరీతంగా దొరుకుతుంది, ప్లస్ 3 ఏళ్లకే అది మళ్ళీ పెరిగిపోతుంది. అదే ఒక చెట్టు పెద్దది మనం కొట్టాలి అంటే 10 ఏళ్ళు 20 ఏళ్ళు పెరిగి, టేకు చెట్టు తీసుకుంటే 30 ఏళ్ళు పెంచి తర్వాత కొట్టాలి, మళ్ళీ 30 ఏళ్ళు పడుతుంది పెరగాలంటే. Bamboo అలా కాదండి, కొడితే మళ్ళీ 3 ఏళ్ళు మళ్ళీ చెట్టు తయారవుతూనే ఉంటుంది. సో ఒక్కసారి పెడితే Bamboo 100 సంవత్సరాల వరకు వెళ్తూనే ఉంటుంది. సో ఈ రకంగా ఆలోచన చేసిన తర్వాత డిజైన్ చేసి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక సామాన్య మానవుడికి అందుబాటులోకి తీసుకురావాలి అని ఒక గట్టి నిర్ణయించుకొని మేము ఇందులో దిగామండి. దిగి Bamboo పాలీహౌస్ అనేది కాన్సెప్ట్ డెవలప్ చేసాం. దీనిలో ఉన్న ముఖ్యంగా Bamboo వాడతామండి, మిగతా ప్లాస్టిక్ పాలీఫిల్మ్ అనేది కామన్ అక్కడ ఇక్కడను. మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దీనిలో ఖర్చు 40 లక్షలు సుమారుగా తీసుకునే దాని నుంచి మేము 22-23 లక్షల లోపల దింపగలిగాము ఎకరాకి. తర్వాత డిజైన్ మార్పు వల్ల మేము లోపల మొక్కల సాంద్రతని పెంచుకునే విధానం అవలంబించవచ్చు అని చెప్తున్నాం. వాళ్ళు మనం ఐరన్ పాలీ హౌస్తో చేసిన వాటికి సుమారు 10,000 మొక్కలు ఎక్కువలో ఎక్కువ పెట్టండి అంటారు, 8,000 పెడితే మంచిది అంటారు. మా దాంట్లో మేము నిరభ్యంతరంగా 14,000 మొక్కలు మినిమం పెట్టుకోవచ్చు అని చెప్తున్నామండి ఎకరాకి. అంటే సుమారు 40 నుంచి 50% ఎక్కువ మొక్కలు పెట్టుకుంటారు మా పాలీ హౌస్లో మీరు. దానివల్ల ఎక్కువ దిగుబడి వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఎక్కువ లాభం కూడా తీసుకుంటాం. ఇక్కడ లాభం అంటే ఎలా ఉంటుందంటే అండి, చాలా తెలివిగా వ్యవసాయం చేయాలి మనం. కాలానుగుణంగా పరిస్థితులు మారుతున్నాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన చిన్నతనంలో చూసాం, ఎకరాకి మామిడి చెట్లు ఏమంటే 40 చెట్లు వేసేవాళ్ళు, ఒక్కో దానికి 40 అడుగుల దూరం పెట్టేవాళ్ళు. సో అప్పుడు పెద్ద వృక్షాలు అయ్యేవి. అప్పుడు జనాభా ఉండేది, కోయడానికి జనాలు దొరికేవారు, కోసేవారు, సరే తినేవారు, అమ్ముకునేవారు. ఇప్పుడు కూలీల కొరత ఎంతో ఉంది. అంటే కాలానుగుణంగా మార్పులు ఎలా వస్తున్నాయని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అదే ఇప్పుడు ultra high density mango plantation అంటారు. అంటే ఒక ఎకరంలో దాదాపు 1200 మొక్కలు పెట్టమంటున్నారు. ఎక్కడ 40 మొక్కలు, ఎక్కడ 1200 మొక్కలు. ఒక్కసారి ఆలోచించండి ఎంత తేడా వచ్చింది టెక్నాలజీలో, ఆలోచన విధానంలో మార్పులు వచ్చినాయి. వాటిని పుణికి పుచ్చుకొని మనం ఆ ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేస్తేనే రైతు నిలబడగలుగుతాడు ఇవాళ రేపు, లేకపోతే మనకు కూడా చాలా కష్టం అండి. సో అటువంటి టెక్నాలజీని మనం అడాప్ట్ చేయాలి. అది చేసుకునే క్రమంలోనే మేము ఇటువంటివి తీసుకొచ్చాం Bamboo poly house.
Polyhouse నిర్మాణం చేయదలిచిన వెంకటేశ్వరరావు వాటి గురించి సమాచారం కోసం చాలా మంది రైతుల్ని అడిగాడు. అందరి నుండి భిన్నాభిప్రాయాలు రావడంతో కొత్త పద్ధతిలో సేద్యం చేయాలని నిర్ణయించుకున్న ఆయన నిపుణుల సలహా మేరకు మన దేశ వాతావరణానికి అనుకూలంగా పర్యావరణ హితంగా ఉండే వెదురు బొంగులతో పాలీహౌస్ నిర్మించాడు. మరి ఈ వెదురు బొంగులతో నిర్మించే పాలీహౌస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి రకాల వెదురు దృఢంగా ఉంటాయి? వీటి నిర్మాణ వ్యయం ఎంతవరకు ఉంటుందనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మనకి రక్షిత సేద్య విధానంలో వాతావరణం బాగుంటుంది, మనం నియంత్రిస్తాము, చీడపీడలు తక్కువ, నీళ్లు కావాల్సినంత ప్రిసిషన్ టెక్నాలజీ లాగా మొక్కకి ఒక ఇంత లీటర్ అంటే ఇంతే ఇవ్వచ్చు, ఎంత ఆహారం కావాలో అంతే మనం ఇవ్వచ్చు. మనం చక్కగా సేంద్రియ విధానం అవలంబించి డెవలప్ చేసుకుంటే మొక్కకి 20 కిలోలు వస్తున్నాయి. ఇప్పుడు మంచి మంచి సీడ్స్ వచ్చాయి, ఖచ్చితంగా 20 kgs వస్తుంది. 14,000 మొక్కలు ఒక ఎకరంలో వేసి 20,000 తీస్తే 2,80,000 ఒక ఎకరంలో తీస్తున్నారు. ఐరన్ పాలీహౌస్, Bamboo పాలీహౌస్ కల్టివేషన్లో మనం తేడా చూసుకుంటే ఎకరాకి 40 లక్షలు ఇది వేయటం. ఇందులో పెస్టిసైడ్ యూసేజ్ కూడా ఉంటుంది, ఎందుకంటే పెస్ట్ ఎక్కువ వస్తుంది because of high humidity. తర్వాత డిజైన్ వాళ్ళది వేరే తీరుగా ఉండడం వల్ల గాలి ఎక్కువ రాదు, కాబట్టి టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇట్లాంటి కొన్ని విషయాల వల్ల కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అదే Bamboo పాలీహౌస్కి వచ్చేసరికి ఖర్చులు చాలా తక్కువ, సేంద్రియ పద్ధతిలో వెళ్ళొచ్చు, చీడపీడలు చాలా తక్కువ, మొక్కలు ఎక్కువ, ఆదాయం ఎక్కువ. ఎకరాకి మీరు వేసుకోవడానికి 22-23 లక్షలు, ఇది 40 లక్షలు. సో మీరు చూడండి, ఒక ఎకరాలో స్టీల్ పాలీహౌస్ వేయించుకునే బదులు అదే మీరు గనక Bamboo పాలీహౌస్కి వెళ్తే సుమారు ఎకరన్నర పైన వేయించుకోవచ్చు మీరు. సో ఆ రకంగా తీసుకుంటే ఒక ఎకరం is equal to 1.5 acre in bamboo polyhouse అవుతుంది. సో ఆదాయంలో కూడా అంత వ్యత్యాసం వచ్చేస్తుందండి. సో దాదాపు మనకి ఐరన్ పాలీహౌస్ కంటే 1.5% 1.5 టైమ్స్ ఎక్కువ ఈల్డ్ Bamboo పాలీహౌస్లో వస్తుంది. ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇది Bamboo పాలీహౌస్లో వేయడం వల్ల అడ్వాంటేజ్. Bamboo పాలీహౌస్లో మనం ప్రధానమైనది మనకి సపోర్ట్ ఏదంటేనే బ్యాంబూస్ అండి. ఈ బ్యాంబూస్కి విపరీతమైన స్ట్రెంగ్త్ ఉంటుంది. మీరు ఏ సివిల్ ఇంజనీర్ అడిగినా చెప్తాడు bamboo has more strength than steel అని. కాకపోతే వీటికి చీడపీడలు పట్టకుండా మనం ప్రయత్నం చేయాలి. ఇందులో మనకి మెయిన్గా వాడేది ఒక 3 రకాల బ్యాంబూస్ వాడతాం. బ్యాంబూజా బల్కోవా అని, బ్యాంబూజా న్యూటాన్స్ అని, బ్యాంబూజా టుల్డా. ఈ 3 జాతులు మనకి మంచి దృఢత్వాన్ని ఉంటాయి, మంచి సైజెస్ వస్తాయండి, మంచి శక్తి ఉంటుంది వాటికి, మంచి డయామీటర్ ఉంటుంది, తర్వాత గట్టిదనం ఉంటుంది, లోపల వాల్ థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం ఈ 3 జాతుల్ని మేము ప్రిఫర్ చేస్తాం. ఇవి మనకు ప్రిడామినెంట్గా ఎక్కువగా మనకి ఇండియాలో నార్త్ ఈస్ట్ బెంగాల్ దగ్గర నుంచి తీసుకుంటే మీరు త్రిపుర వరకు పెరుగుతాయండి, ఎక్కువగా అక్కడ ఉంటాయి. Bengal and Assam main. So మేము అక్కడి నుంచే వీటిని ప్రొక్యూర్ చేస్తున్నాం. అక్కడి నుంచి ఆ బ్యాంబూస్ని తీసుకొచ్చిన తర్వాత మేము ఇక్కడ వాటిని యాజ్ పర్ the sizes డిజైన్ ప్రకారం ఉన్న సైజుల ప్రకారం మార్కింగ్ చేసి కటింగ్ జరిగి వీటిని తీసుకెళ్ళి వీటిని మేము ట్రీట్మెంట్ చేస్తామండి. బ్యాంబూస్ని ట్రీట్మెంట్ చేయకుండా వాడితే ఎక్కువ కాలం మన్నవు, 2 సంవత్సరాల్లో పాడైపోతాయి. అందుకోసం వీటిని మంచి శక్తి తీసుకొచ్చేందుకు, వీటిని చీడపీడలు నివారించేందుకు, లాంగ్ లైఫ్ ఇవ్వడం కోసమని ప్రాసెసింగ్ జరుగుతుంది. ఆ ప్రాసెసింగ్ని ఇక్కడ ట్రీట్మెంట్ అంటాము. దీనిలో డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి. కొన్ని ట్రీట్మెంట్స్ ఆవిరితో ట్రీట్ చేస్తాము. ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి కెమికల్ వాటర్లో డిప్ చేసి ఒక 4 to 6 hours ఉంచుతాము. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే దృఢత్వం వస్తుంది. రెండు, చీడపీడలకు అవసరమైన ఆహారం అయితే Bamboo లో ఉంటుందో, సెల్యులోజ్ కానీ స్టార్చ్ లాంటి పదార్థాలు కానీ అవన్నీ కెమికల్స్ తోటి ఎక్స్ట్రాక్ట్ చేసేస్తాం. ఇవి తీసేయడం వల్ల ఇంకా పురుగులు పట్టవు ఒకటి, రెండు అవి ఉక్కులాగా దృఢంగా తయారవుతాయి. వీటిని తీసుకెళ్ళి మేము ఒక 15 రోజులు నీడలో ఆరబెట్టాల్సి వస్తుంది. ఆ నీడలో ఆరిన తర్వాత ఎవరైనా సరే దాన్ని ముట్టుకుంటే ఐరన్ కూడా దీని ముందర బలాదూరు అంటారు. అంత అంత ఫస్ట్ క్లాస్గా తయారవుతాయి ఈ బ్యాంబూస్. సో ఇలా అయిన బ్యాంబూస్ని మేము ఎక్కడైనా వేయాల్సి వస్తుందో ఆ సైట్ ప్రకారం సర్వే చేసి డిజైన్ చేసుకొని ఆ డిజైన్ ప్రకారం వీటిని మొత్తం ప్రొడక్షన్ తయారు చేసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర మేము ఇన్స్టాల్ చేస్తామండి. మైక్రో క్లైమేట్ లోపల చాలా బాగుంటుంది, హ్యూమిడిటీ కంట్రోల్ ఉంటుంది, టెంపరేచర్ బెటర్ కంట్రోల్లో ఉంటాం మనం, తక్కువ టెంపరేచర్ ఉంటుంది compare to steel poly house. దీనివల్ల ఎక్కువ మొక్కలు పెడతాం. ఎక్కువ మొక్కలు పెట్టడం వల్ల మైక్రో క్లైమేట్ చాలా బాగుంటుంది. హ్యూమిడిటీ తక్కువ ఉంటుంది కాబట్టి డిసీజెస్ తక్కువ ఉంటాయి. హ్యూమిడిటీ ఉండాలి, ఎంత ఉండాలో అంత ఉండాలి. ఎక్కువ హ్యూమిడిటీ అయ్యి టెంపరేచర్ ఎక్కువైనప్పుడు మనకి పెస్ట్ అటాక్ ఉంటుంది. ఐరన్ పాలీ హౌస్లు వేసిన వాళ్ళు చెప్పే మాట ఇదే, మాకు సార్ మాకు చాలా 2 నిమిషాలు కూడా మేము ఉండలేమండి, చాలా ఇబ్బంది అని. ఇప్పుడు మేము ఇక్కడ సుమారు దాదాపుగా ఒక 25 నిమిషాల నుంచి లోపల మాట్లాడుతూ తిరుగుతున్నామండి. మీరు మనుషులను చూస్తే తెలిసిపోతుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. మనుషులకు ఆహ్లాదంగా ఉన్నప్పుడు సహజంగానే మొక్కలకు కూడా ఆనందంగా ఉంటుంది. దానివల్ల మీరు ఎక్కువ మొక్కలు పెట్టుకొని ఎక్కువ వీళ్ళు తీసుకోవచ్చు. ప్లస్ మీకు మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ. ఇక్కడ ఎప్పుడైతే డిసీజెస్ పెస్ట్ అటాక్ రాదో మీకు ఖర్చు తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మంచి క్వాలిటీ ప్రొడ్యూస్ తక్కువ టైంలో కూడా తీయడం. పాలీ హౌస్లో మంచి వాతావరణం అంటే తొందరగా ఈల్డ్ వస్తుంది. మేము పెట్టిన మొక్కలు మాకు 25వ రోజుకే మీకు కాయలు కాయటం ఆరంభించాయి. మామూలుగా బయట మనకి ఒక్కోసారి 45 రోజులకు వస్తాయి, కానీ పాలీ హౌస్లో 25th decay మాకు కాయలు మొదలైనాయండి. సో అది ఎందుకంటే మంచి వాతావరణం, నియంత్రిత వాతావరణం ఇవ్వడం వల్ల, మంచి సేంద్రియ ఆహారము, సేంద్రియ ఎరువులు వాడటం వల్ల తొందరగా మొక్క పెరుగుతుంది. మొక్క పెరిగి మంచి ఈల్డ్ వస్తుంది.
చాలా ప్రాంతాల్లో పాలీహౌజ్లు పూర్తి స్థాయి ఇనుముతోనే నిర్మించడం చూస్తాం. కానీ వెంకటేశ్వరరావు అందుకు భిన్నంగా సహజ వెదురు బొంగులనే ఉపయోగించాడు. మరి ఈ వెదురు బొంగులు ఇనుము కంటే బలంగా ఉంటాయా? తీవ్రమైన గాలులు వీచే సమయాల్లో ఎలా తట్టుకుంటాయి? వెదురు కలపకు చీడపీడలు పట్టకుండా నిర్మాణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీటి మన్నిక కాలం ఎన్నేళ్లు ఉంటుంది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
Bamboo పాలీ హౌస్ అనేది చాలా చూడ్డానికి సులభంగా అనిపిస్తుంది, కానీ ఇందులో ఐరన్ పాలీ హౌస్ కంటే ఎక్కువ టెక్నికాలిటీ ఉందండి. ఏదో 4 కర్రలు తీసుకొచ్చి పాతేసి పైన కవర్ వేసుకుంటే పాలీ హౌస్ అవుతుంది అనుకోవడం కాదు, దీనికి చాలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి. Bamboo ట్రీటింగ్తో మొదలుపెట్టి ఫస్ట్ సెలెక్షన్ అన్నీ మొదలుపెట్టి బ్యాంబూలు అనేవి స్ట్రైట్గా ఉండాలండి. ఎక్కడైనా చూడండి, ఈ మొత్తం పాలీ హౌస్లో బ్యాంబూస్ అన్నీ స్ట్రైట్గా ఉన్నాయి. ఇవి స్ట్రైట్గా ఉండి గట్టిదనం ఉండి ట్రీట్మెంట్ అయ్యి అంతా అయిన తర్వాత వీటిని జాయింట్స్ చేయటం. మీరు చూడండి, మామూలుగా ఏదో ఉంటాయా అనుకుంటాం, కానీ మీరు చూడండి, ఈ జాయింట్స్ బ్యాంబూస్ చేసిన దగ్గర ఐరన్ యాంగిల్స్ పెట్టి నట్ బోల్ట్స్ పెట్టి మేము ఎలా టైట్ చేస్తాం. పగిలిపోతాయేమో బ్యాంబూస్, ఆ భయమే అక్కర్లేదు. వీటి థిక్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది, గట్టిదనం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేము ఎన్ని యాంగిల్స్ పెట్టి ఎన్ని నట్ బోల్ట్స్ పెట్టి టైట్ చేసాం చూడండి, ఎంత దృఢంగా ఉంటుందంటే మీరు 120 కిలోమీటర్ల గాలి వచ్చినా ఇది కనీసం కదలదు. అంత అద్భుతంగా ప్లాన్ చేసి టెక్నికల్టీగా డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తారండి ఇందులో. అండ్ ప్రతి Bamboo స్ట్రైట్గా ఉండాలి, చాలా ఇంపార్టెంట్. వంకర టింకర్ ఉంటే మీకు సరిగ్గా సెట్ కావు ఏవీను. కాబట్టి స్ట్రైట్ బ్యాంబూస్ తీసుకుంటాం, వీటి మంచి స్ట్రెంత్ ఉన్న బ్యాంబూస్ తీసుకుంటాం. తర్వాత వీటిని మనం చేసే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. బ్యాంబూని మనము పాతి పెట్టేటప్పుడు కింద మీరు చూస్తే మట్టిలో డైరెక్ట్గా పెట్టమండి. ఇది ఒక అడుగున్నర గుంత తీసి ఈ బ్యాంబూల కింద ప్లాస్టిక్ జాకెటింగ్ ఉంటుంది, మళ్ళీ యాంటీ టెర్మైట్ కోటింగ్ ఉంటుంది. 3 అడుగుల ప్లాస్టిక్తో జాకెట్ చేసి భూమిలో పెట్టి దాని చుట్టూ సిమెంట్ వేసేస్తామండి. మీరు సిమెంట్ కాంక్రీట్ వేస్తే ఫౌండేషన్ ఏర్పడుతుంది అనమాట. సో దానివల్ల బ్యాంబూకి మట్టి అనేది అంటే అవకాశమే లేదు, మొత్తం సిమెంట్తో కాంక్రీట్ అయిపోతుంది. మీరు ఎంత గట్టిగా దాన్ని పట్టుకొని ఊపినా అది ఒక ఇంచు కూడా కదలదు, ఐరన్ కంటే దృఢంగా దానికి సెట్ అయిపోతుంది. సో ఇంత మంచి బ్యాంబూస్ వాడతాం కాబట్టి వీటి మన్నిక అధికంగా ఉంటుందండి. తర్వాత వీటి పర్లిన్స్కి మిగతా పాలీ హౌస్లో ఎలా ఉంటుందో అలానే మిగతా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇందులో ఫాగర్స్ పెడతాము, తర్వాత పర్లిన్స్ ఉంటాయి, షేడ్ నెట్ ఉంటుంది. మేము వాడిన షేడ్ నెట్ ఇది అల్యూమినేట్ అంటారండి. మామూలుగా గ్రీన్ షేడ్ నెట్ ఎక్కువ వాడుతుంటారు. ఇది చాలా మంచి క్వాలిటీ. ఇది అల్యూమినేట్ అని ఇజ్రాయెల్ కంపెనీ ఇది వాడింది. కొంచెం కాస్ట్ ఎక్కువైనా దీని లైఫ్ 15 సంవత్సరాలు ఉంటుంది. సో దీనివల్ల సుమారు ఒక మనకి 2 డిగ్రీల టెంపరేచర్ తగ్గించుకోవచ్చండి. అందువల్ల మనకి పాలీ హౌస్ వాళ్ళకి ఇవాళ రేపు పెద్ద పెద్ద కాకపోయినా ఓపెన్ పాలీ హౌస్లో, న్యాచురల్లీ వెంటిలేటెడ్ పాలీ హౌస్లో ఇటువంటి అత్యాధునికంగా వచ్చిన వాటిని వాడి మనం వాతావరణాన్ని కొంచెం నియంత్రించుకోవచ్చు. సో ఈ రకంగా Bamboo పాలీ హౌస్ని మనం డెవలప్ చేస్తామండి.
వెంటిలేషన్ సంబంధించి కొంచెం.
చుట్టూ వచ్చి దీనికి ఐపీ మెష్ నెట్ పెడతామండి. కర్టెన్స్ పెట్టాము. మన భారతదేశానికి కర్టెన్స్ అవసరం ఉండదు. మేము చూడండి, కింది నుంచి ఒక 3 అడుగులు ప్లాస్టిక్ ఉంటుంది చుట్టూను. ఆ తర్వాత దానిపైనుంచి దాదాపుగా మీకు ఒక 6 అడుగులు ఐపీ మెష్ నెట్ ఉంటుంది. అది అలా ఉండడం వల్ల మా డిజైన్ వచ్చి యాంటీ ఏరోడైనమిక్ అండి. అంటే కొంచెం గాలి వచ్చినా కూడా మ్యాక్సిమం గాలి లోపలికి వచ్చేయాలి కాబట్టి ఆ డిజైన్ అవలంబించాము. దానివల్ల ఏమవుతుందంటే ఫ్రెష్ గాలి ఎక్కువగా లోపలికి వస్తూ ఉంటుంది. Bamboo పాలీ హౌస్ హైట్ వచ్చేసేసి 14.5 ఫీట్లు అండి. అండ్ ఓపెన్ న్యాచురల్లీ వెంటిలేటెడ్ కాబట్టి ఏమవుతుందంటే వేడి గాలి పైకి వెళ్ళడం వల్ల తొందరగా పైకి వెళ్ళిపోతుంది. అదే మీకు స్టీల్ పాలీ హౌస్లో 20 అడుగుల హైట్ ఉంటుంది, దానివల్ల వేడి గాలి అక్యుములేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ పద్ధతి ఉండదు. దీనివల్ల ఓపెన్ వెంటిలేషన్ వల్ల తొందరగా వేడిగాలి పైకి వెళ్ళిపోతుంటుంది, సైడ్ నుంచి చల్లగాలి లోపలికి వస్తూ ఉంటుంది. దీనివల్ల హ్యూమిడిటీ ఎంత ఉండాలో మొక్కలకు అంతే ఉంటుంది.
ఇటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల ప్లస్ ఇంకొకటి Bamboo వాడతాం కాబట్టి మీకు దాదాపు 2 నుంచి 3 డిగ్రీల టెంపరేచర్ లోపల తక్కువ ఉంటుంది. Bamboo హీట్ కండక్ట్ చేయదు. అదే స్టీల్ పాలిహౌస్ అండ్ మీరు చూడండి వేడిగా ఉంటుంది స్టీల్ ముట్టుకుంటే. Bamboo హీట్ కండక్ట్ చేయదు కాబట్టి లోపల మీకు దాదాపు సుమారు 4 డిగ్రీల టెంపరేచర్ తేడా వస్తుంది స్టీల్ పాలీ హౌస్కి Bamboo పాలీ హౌస్కి.
పాలీహౌస్ అంటే నిర్మాణ ఖర్చులు అధికంగా ఉంటాయని, లక్షల్లో పెట్టుబడి అవసరం పడుతుందని భావించడం తప్పంటున్నారు వెంకటేశ్వరరావు. సన్న చిన్నకారు రైతులు కూడా తక్కువ ఖర్చుతోనే కొద్దిపాటి స్థలాల్లో కూడా వీటిని నిర్మించుకునే అధునాతన టెక్నాలజీ ఇప్పుడుందని, వాతావరణ నియంత్రణలో పాలీహౌజులు ఎంతో తోడ్పడతాయని, ఆ విధంగా రైతులు మంచి దిగుబడి సాధించవచ్చని అంటున్నారు.
ఒక ఎకరము అర్ధ ఎకరము ఉన్న రైతులు ఉంటారు పాపం, వాళ్ళకి 10 లక్షలు 20 లక్షలన్నా చాలా ఇబ్బందితో కూడుకున్న వ్యవహారం. వాళ్ళకి ఉన్న భూమిలో వాళ్ళకి సరిపోయేటట్టు కనీసం నెలకు ఒక 25,000 సంపాదించుకునే విధంగా ఏమైనా చేయగలమా అన్న ఆలోచన ఉద్భవించి ఆ ఆలోచనలోంచే మేము ఈ పాలీ హౌస్ ఒకటి తయారు చేసామండి. ఇది సైజ్ చూస్తే 240 స్క్వేర్ మీటర్స్ అండి, 24 మీటర్లు 10 బై 10 మీటర్లు అనమాట, 240 గజాలు. మామూలుగా మనం సిటీలో అయితే ఇల్లు కట్టుకుంటాం, అటువంటి దాన్ని ఈ చిన్న సన్నకారు రైతుల కోసం మేము డెవలప్మెంట్ చేయడం జరిగిందనమాట. దీన్ని చిన్నగా చేసాం కదా అని చెప్పి ఎక్కడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేదు మేము. ఎటువంటి ఫెసిలిటీస్ ఎకరం ముందు అరెకరం ముందు ఉంటాయో అది కూడా ఈ 240 గజాల పాలీ హౌస్లో కూడా మేము ప్రొవైడ్ చేయగలిగాం. మీరు చూస్తే బ్యాంబూస్ చూశారు, ఎక్కడ కాంప్రమైజ్ లేదు, ఎంత డయామీటర్ చూస్తే అర్థమైపోతుంది ఎంతలా ఉంది ఇది అని. అట్లానే మీరు మేము నాటిన విధానం చూస్తే మీకు చూడండి, సేమ్ అలానే ప్లాస్టిక్ది మేము బాగా చేయడం జరిగింది. తర్వాత దీన్ని గుంత తీసి సిమెంట్తో కాంక్రీట్ చేసి అదే విధానంలో చేసాము మేము. స్ట్రైట్ బ్యాంబూస్, మంచి సైజు ఉన్న బ్యాంబూస్ చూడండి. అలాగే యాంగిల్స్తో చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క ఫెసిలిటీ షేడ్ నెట్ ఉందండి, గ్రీన్ షేడ్ నెట్ ఇస్తాను చూడండి. ఎండ అధికంగా ఉన్నప్పుడు దాన్ని లాగడం వల్ల మనకి కొంచెం ఎండ కంట్రోల్ చేసుకోవచ్చు, వాతావరణాన్ని నియంత్రించడం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ట్రెలిసింగ్ సిస్టమ్ పెట్టాం, అంటే మనం మొక్కలు పెట్టినప్పుడు కట్టడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది చాలా స్ట్రెంగ్త్ ఉన్న వైర్ అండి, ఇది ఇజ్రాయలీ కంపెనీ వాళ్ళది కూడా బాగా తీసుకొచ్చారు. ఈ ట్రెలిసింగ్ సిస్టమ్ ఎంత బరువునైనా మోయగలుగుతుంది. తర్వాత అలానే మీరు చూస్తే ఫాగర్స్, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఎండాకాలంలో మనకి తెలంగాణలో ఎంచక్క అధిక ఉష్ణోగ్రత వస్తుంది, హ్యూమిడిటీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఫాగర్స్ వాడుకోవచ్చు. దానివల్ల మనం గంటకు ఒక నిమిషం అలా వాడితే ఎండ అధికంగా ఉన్నప్పుడు వాతావరణాన్ని మన టెంపరేచర్ని కూడా బాగా తగ్గిస్తుంది, ఒక 2-3 డిగ్రీలు తగ్గించగలుగుతుంది. దీనివల్ల రైతుకు అధిక ఉపయోగం ఉంటుంది. అంటే చిన్న పాలీ హౌస్ దేనికి తీసిపోకుండా అన్ని సదుపాయాలతో చేసామండి 240 గజాల్లో. ఇందులో మనం ఇలా బెడ్స్ వేసుకొని జాగ్రత్తగా ఒక 2 అడుగులు వెడల్పున్న బెడ్స్ వేసుకున్నాము, దాని మీద డ్రిప్ సిస్టమ్స్ లాగాము. సో ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే అతి కొద్ది నీటితో మాత్రమే మనం వేసుకోవచ్చు. ఇన్ని బెడ్స్ మీద మీరు చూసుకుంటే లెక్క ప్రకారము సుమారు 1000 నుంచి 1200 మొక్కలు మనము ఈ పాలీ హౌస్లో పెంచుకోవచ్చు. మీరు ఒకవేళ కీరా తీసుకున్నా, టమాటా తీసుకున్నా లెక్క వేసి మీ ఆదాయం చూసుకోవచ్చండి. మనం ఆఫ్ సీజనే పండిస్తాం కాబట్టి మన చిన్నకారు సన్నకారు రైతులు కూడా చెప్పేది ఏంటంటే మీరు ఆఫ్ సీజన్లోనే పంటలే తీయండి. లైక్ ఫిబ్రవరిలో టమాటా నాటుకోండి, జూలై ఆగస్ట్ వరకు వస్తుంది. ఆ తర్వాత కీరా వేసుకోండి, 3 నెలల పంట. ఆ తర్వాత క్యాప్సికమ్ లాంటిది వేసుకోండి. సో అది మళ్ళీ మీకు ఫిబ్రవరి వరకు వస్తుంది. ఈ రకంగా సైకిల్ ప్రకారం చేస్తే మీకు ఇందులో మీకు సుమారు ఒక 1200 కాదనుకుంటే 1000 మొక్కలైనా ఖచ్చితంగా వేసుకుంటారు. ఈ 1000 మొక్కల మీద మీరు అదే మీరు కీరా వేసుకోండి, కనీసం 7-8 కిలోలు వస్తాయి ఒక చెట్టుకి. సో అంటే 7 టన్నులు కీరా వచ్చేది 3 నెలల లోపల వస్తుంది. ఒకటో నెల కాగానే ఆదాయం, రెండో నెల నుంచి ఆదాయం మొదలవుతుంది. 2 నెలలు మీరు కోతలు కోసుకోవచ్చు. అంటే ఒక నెల పెరుగుదల, 2 నెలలు కోతలు, 2.5 నెలల దాకా. ఇందులో మీకు చూడండి 1000 మొక్కలు ఇంటూ 7 కిలోలు వేసుకున్న 7 టన్నుల ఆదాయం. 7 టన్నులు ఇంటూ 30 రూపాయలు ఆఫ్ సీజన్. ఇంకా మొన్నటిదాకా మేము వేసి తీసాం కాబట్టి విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో మీరు 7 టన్నులు ఇంటూ 30, 2,10,000 రూపాయలు 4 నెలల్లో, అంటే సుమారు 70,000. నేను తక్కువ చెప్తున్నాను, 25-30 వేలు సంపాదించుకోండి అని చెప్తున్నాను రైతులకి. ఎస్పెషల్లీ ఈ చిన్న సన్నకారు రైతులకి ఇది ఒక ప్లాన్ చేసి మా ముఖ్య ఉద్దేశం వాళ్ళని ఎలా మనం సపోర్ట్ చేయాలి, ఎలా వాళ్ళని పైకి తీసుకురాగలగాలి. ఎకరం ఉన్నవాడు కనీసం 240 గజాలు ఇది వేసుకొని మిగతాది వాళ్ళకి అవసరమైన ప్రకారం మిగతా ఓపెన్ కల్టివేషన్ చేసుకుంటారు. వాళ్ళు బియ్యం పండించుకోవాలనుకుంటారు, ఒక ఎకరంలో వాళ్ళ కోసం బియ్యం పండించుకుంటారు, లేదా కందులు వేసుకుంటారు, పత్తి వేసుకుంటారు, ఏవైనా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే గ్యారంటీడ్ ఇన్కమ్ అన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. సో అందుకోసం ఓన్లీ చిన్న సన్నకారు చిన్నకారు రైతుల కోసం మేము ఒక ఆలోచనతో చేసి ఇది డెవలప్ చేసామండి.
ఇది ఇవాల్టి nela thalli కార్యక్రమం. నమస్తే.